భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను నిర్మల, అమ్మ మార్గానికి స్వాగతం. ఇవాళ సాయంత్రం ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ ఉంది, అందుకోసమని గుడికొచ్చాము. ఇది ఈవినింగ్ అండి, మంగళవారం ఈవినింగ్. చాలా బాగుంది కదా. మార్నింగ్ టైంలో ఎంత బాగుంటుందో సూర్యోదయానికి ముందు, ఈవినింగ్ టైం కూడా అంతే బాగుందన్నమాట. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మా వారు ఒక మండలం కాలం ఆంజనేయ స్వామికి పొద్దున్నే పూజ చేశారండి. అంటే రోజు చేస్తారు కదా, ఇదేంటి స్పెషల్ అంటే, రోజు మార్నింగే, అంటే 41 రోజు మండల కాలం అంటే 41 రోజు సేమ్ ఆంజనేయ స్వామి కనుక మాల వేసుకుంటే ఎలాగా చేస్తారో అలాగా. అంటే మాల ధరించలేదు కానీ రోజు ఆంజనేయ స్వామికి బ్రహ్మముహూర్తంలోనే వచ్చి ప్రదక్షిణలు చేసుకొని ఆంజనేయ స్వామి వారి చాలీస చదువుకొని అలా ఒక నిష్టగా 41 రోజు పూజ చేశారనమాట. ఆ తర్వాత ఆ మండలకాలం గడిచిన తర్వాత 41 రోజు తర్వాత ఈరోజు ఆఖరి రోజు అనమాట. సో స్వామివారికి మళ్ళీ అభిషేకం, అంటే ఆంజనేయ స్వామివారికి అభిషేకము చేసుకొని ఆకు పూజ చేస్తున్నాం అనమాట. అంటే 108 ఆకులతో పూజ, తమలపాకులతో పూజ, అలాగే వడమాల, అవి కూడా 108 వడలు చేసి దండగా కుచ్చి స్వామివారికి సమర్పించుకోవాలి. అలాగే 108 ఆకులతో అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ చేస్తున్నామన్నమాట. ఆంజనేయ స్వామి ధైర్యానికి, బలానికి ప్రతీక. ఆయనకు పూజ చేయటం వలన భక్తులు కూడా అలాంటి లక్షణాలు పొందుతారని నమ్మకం. ఆయన మనం అంటే మన కష్టాల నుండి, మనకు వచ్చే ప్రాబ్లమ్స్లో నుండి మనకు వాటిని ఎదుర్కోవటానికి ఒక శక్తిని ప్రసాదిస్తాడని నమ్మకం అన్నమాట ఆంజనేయ స్వామికి. ఎంతటి కష్టమైనా సరే, ఎంతటి ప్రాబ్లమ్స్ అయినా సరే వాటి నుండి ధైర్యంగా మనం ముందుకెళ్ళగలిగే కెపాసిటీని, ధైర్యాన్ని ఆంజనేయ స్వామికి పూజ చేయటం వల్ల మనకు వస్తాయి. అలాగే జ్ఞానం, భక్తి కూడా పెరుగుతాయి అన్నమాట ఆంజనేయ స్వామికి పూజ చేయటం వల్ల. ఆయనకు అవి చాలా ఎక్కువ కదండి, భక్తి ఎక్కువ ఆయనకి, జ్ఞానం ఎక్కువ, బలం ఎక్కువ, ధైర్యం ఎక్కువ. అవి మనకు కూడా వస్తాయి అన్నమాట ఆంజనేయ స్వామికి పూజ చేయటం వల్ల.
శనివారం, మంగళవారం వంటి రోజుల్లో ఆంజనేయ స్వామికి పూజ చేయటం వలన శని దోషాలు కూడా తొలగిపోతాయని నమ్మకం. ఆంజనేయ స్వామి వారి చాలీసా పఠిస్తే, అంటే చదివినా విన్నా కూడా ఆయన అనుగ్రహం మాత్రం తప్పకుండా ఉంటుందండి. ఆంజనేయ స్వామికి తమలపాకులతో మాల వేస్తే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే క్లియర్ అయిపోతాయి. అలాగే సంసారంలో ఏమన్నా గొడవలున్నా, ఏమన్నా మన ప్రశాంతత లేని ఏదైనా చిరాకులు పరాకులు ఉన్నా కూడా ఆంజనేయ స్వామికి పూజ చేసుకుంటే ఆ కలతలన్నీ పోయి హ్యాపీగా ఉంటారు. అదే కాకుండా ఏమన్నా అంటే బిజినెస్లో ఏమన్నా చేసేటప్పుడు నష్టం ఏమన్నా జరిగినా, ఏదైనా సమస్యలు ఉన్నా కూడా ఆంజనేయ స్వామికి పూజ చేసుకుంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. ఏదన్నా శనీశ్వరుడి అంటే గ్రహ దోషాలు ఏమన్నా ఉన్నా కూడా ఆంజనేయ స్వామికి పూజ చేసుకుంటే పోతాయి. ఇలా ఒకటేంటండి, ప్రతి విషయంలో కూడా నీకు ఏ సమస్యలు ఉన్నా కూడా ఆంజనేయ స్వామికి పూజ చేసుకుంటే, ఆంజనేయ స్వామిని స్మరిస్తే, ఆయనని మనసులో ఎప్పుడు స్మరించుకుంటూ ఆయనని కనుక తలుచుకుంటే అన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. అన్నీ క్లియర్ అయిపోతాయి. అన్ని ధైర్యం, మనకు సమస్యల నుండి ఒక మంచి పరిష్కారం దొరుకుతుంది, ధైర్యం వస్తుంది. నిజంగా చాలా బాగుంటుంది అసలు. అభిషేకం అయిపోయింది, ఇప్పుడు ఇంకంతా క్లీన్ చేస్తున్నారనమాట. మా వారు అంత లోపల క్లీన్ చేస్తూ ఉన్నారు ఒక పక్క. తర్వాత మళ్ళీ పంతులు గారు స్వామివారికి పంచని కట్టడానికి రెడీ చేస్తున్నారనమాట. ఈ లోపు మా వారు ఇంకా నెక్స్ట్ సింధూరం అంతా రాస్తున్నారు స్వామివారికి, ఆంజనేయ స్వామివారికి. సింధూరం రాయటం వల్ల కూడా చాలా మంచిది. ఆయనకి ఎంత ఇష్టమో తెలిసిందేగా, సీతమ్మ వారు పాపట్లో పెట్టుకున్నారని ఆయన ఒంటి నిండా పూసుకుంటారనమాట సింధూరం. అందుకని ఆయన అంత ప్రీతి సింధూరం పోయటం అంటే. అలా అలా జరుగుతుంటే మేము హ్యాపీగా చూస్తున్నాం. ఇప్పుడు ఇంకా అష్టోత్తరాలు చదువుకుంటూ 108 ఆకులతో స్వామివారికి సమర్పిస్తున్నామన్నమాట. కానీ ఈ పూజ చేసిన తర్వాత ఎంత అంటే అసలు నిజంగా ఇలాంటి అనుభూతులు మనం అనుభవిస్తేనే కానీ తెలియదండి. చెప్తుంటే కొంచెం వినేవాళ్ళకి కొంచెం వింతగా అనిపిస్తుండొచ్చు, కానీ ఏదైనా ఎవరైనా ప్రాక్టికల్గా దాన్ని ఫేస్ చేసినప్పుడే, అనుభవించినప్పుడే దాని విలువ తెలుస్తుంది.
ఇది మాత్రం వాస్తవం. నేను చెప్తుంటే మీకు కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు, కానీ అవన్నీ మేము ప్రాక్టికల్గా ఫేస్ చేస్తుంటాం కాబట్టి అవి చాలా బాగుంటాయి అనుభూతులన్నీ కూడా. వడమాల వేసాము, అయిపోయింది. ఇంకా పూజ అయిపోయిందనమాట. అసలు వడమాల ఎందుకు వేస్తారు అంటే, వడలంటే గారెలు కదా, ఆ వడమాల ఎందుకు వేస్తారు అంటే, వడలు మినుములు రాహుకు గ్రహానికి ప్రీతి అన్నమాట. సో అదొక పెద్ద స్టోరీ ఉంది. రాహు ఆంజనేయ స్వామికి ఒక వరం ఇస్తాడనమాట. దాని కారణంగా ఈ వడలతో అంటే మినపగారెలు చేసి స్వామివారికి, ఆంజనేయ స్వామివారికి వడమాలగా సమర్పిస్తే రాహు గ్రహాలు ఏమన్నా ఉన్నా కూడా ఆ దోషాలన్నీ కూడా పోతాయి అన్నమాట. రాహుకు ప్రీతికరమైన మినప వడలు చేసి తన శరీరం పోలిక ఉండే పాములాంటి ఆకారంలో మాలగా వడలను హనుమంతుకి సమర్పిస్తే రాహు దోషాలు పూర్తిగా తొలగిపోతాయని విశ్వాసం. అందుచేతనే మినపప్పు వడలు తయారు చేసి 54 కానీ 108 కానీ 1008 కానీ అనే సంఖ్యలో కూడా చేస్తారనమాట. చేసి సమర్పిస్తారు. అలాంటప్పుడు రాహుదోషాలన్నీ పోతాయి. అక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా మంచిగా పూజా కార్యక్రమాన్ని అంతా తిలకించారు ప్రశాంతంగా. ఆ తర్వాత వడమాల తీసి కాసేపు కూర్చున్న తర్వాత వడమాల తీసి అందరికీ ప్రసాదంగా వడలన్నీ పంచామన్నమాట. వడలైతే స్వామివారి మెడలో వేసి తీసాక ఎంత టేస్ట్ ఉన్నాయి అంటే చాలా బాగున్నాయి, చాలా బాగా కుదిరాయి కూడా. సో అందరం ఇంకా నైట్ టిఫిన్ ఏమి తినాల్సిన పని లేకుండా మాకు అందరికీ ఇక్కడ డిన్నర్ అయిపోయింది, గారెలే తినేసాం. ఇంకా అక్కడికి వచ్చిన భక్తులు కూడా 108 వడలు కదా, అందరికీ పుష్కలంగా దొరికాయి అన్నమాట. మా పూజ అయిపోయిందండి. ఇవాళటికి ఈ వీడియో ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై శ్రీరామ్, జై హనుమాన్.